హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలని, అందులో నేను కూడా ఉండాలని ఆ దుర్గామాతని నా యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారికి భక్తులు బియ్యం పోయడానికి ఆ భవానీ వచ్చింది. అమ్మవారికి బియ్యం పోయడానికి వాళ్ళు కలపడానికి కూడా ముగ్గురే ఉన్నారు. మేము ఎప్పుడు వస్తామా అని ఎదురు చూసిర్రు. బియ్యం కలిపినాము మేము, అమ్మవారికి మాతోటి బియ్యం పోపిచ్చిర్రు. అమ్మవారికి బియ్యం పోయడం మాకు భాగ్యం కలిగింది. ఈరోజు మంగళవారం మా మేనకోడలు మొక్కు ఉన్నది. అమ్మవారికి చీర పెట్టుకుంటానే అమ్మవారిని దర్శనం చేసుకుందామని పోయినాం. కానీ అమ్మవారికి బియ్యం పోసే అదృష్టం కూడా మాకు దక్కింది. ఈరోజు చాలా మంచిగా అనిపించింది. దుర్గామాతకు మంచిగా మేము పూజ చేసుకొని ఈరోజు అక్కడ భజన కూడా చేసినాము. పిల్లలతోటి మేము కూడా బియ్యం పోసినాము. చాలా మంచిగా అనిపించింది. అమ్మవారికి వడి బియ్యము మేము కూడా పోసినందుకు మాకు అమ్మవారి అనుగ్రహం మాకు కూడా కలుగుతుందని మాకు బాగా నమ్మకము. గుట్ట మీదకి ఈరోజు చాలామంది వచ్చిండ్రు. మంగళవారం కాబట్టి రోడ్డు కూడా వేస్తుర్రు, ఆటోలు కూడా వెళ్తున్నాయి. మన గుట్ట మీద అమ్మవారి దగ్గరికి మేము ఈరోజు వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి బియ్యం పోయడం మాకు చాలా చాలా సంతోషంగా ఉన్నది. చాలామంది భక్తులు గుట్ట మీదకి వచ్చిర్రు. అందరం మేము, మా మేనకోడలు, బిడ్డ అందరం పోయినాం పిల్లలతోటి. చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎలా బియ్యం పోస్తుర్రో చక్కగా. అమ్మవారికి బియ్యం పోసే భాగ్యం మాకు కలిగింది. మేము చాలా సంతోషపడ్డాము. చూడండి అమ్మవారిని చక్కగా అలంకరించారు. పాల్గొన మాసంలో ఆ భక్తురాలు అమ్మవారికి బియ్యం పోస్తానని మొక్కుకుందంట. ఈరోజు బియ్యం పోసింది. ఓకేనా మరి, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.